ప్రార్థన.
అయ్యా చిన్న ప్రార్థన చేసు. ప్రార్థన.
ప్రేమ మా తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, పరలోకమున మా తండ్రి, జీవగల జీవాధిపతి స్తోత్రాలు మా తండ్రి. సీతమ్మ విషయం ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రి. నిన్న దినమున తెల్లారగట్ల 2 గంటల్లో మీరు మహిమలోకి తీసుకున్నారు తండ్రి, కృప చూపించినారు తండ్రి. ఇప్పుడు నరులారా తిరిగి రండి అన్నప్పుడు మేము తిరిగి రావాల్సిందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు తండ్రి. కుటుంబం వారికి అన్నకు కూడా నేను నిరీక్షణ దయచేయండి. ఒక దినము ఏమైనా మేము చూస్తామనే గొప్ప నిరీక్షణ మీరు ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తున్నాం మా తండ్రి. స్తోత్రాలు. ఎవరైతే ఇక్కడ యేసు ప్రభుని అంగీకరించకుండా ఉన్నట్లయితే వారికి నిరీక్షణ ఉండదు అని చెప్పి కూడా మీరు మాట్లాడుతూ వచ్చినారు తండ్రి. ఎరిగిన వారికి మాత్రము నిరీక్షణ కలిగి ఉంటారని చెప్పి ఒక దినాన్ని చూస్తామని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు తండ్రి. కుటుంబీకుల్ని, కుమార్తెని తండ్రి, అన్నను కూడా తండ్రి, బంధువుల్ని గొప్ప నిరీక్షణ కలిగి ఉంటకు మీరు సహాయం చేయండి తండ్రి.
చిగురుపాడు.
మరి నాన్న ఇప్పుడు భూస్థాపన కార్యక్రమం తీసుకెళ్తున్న పార్థివ దేహాన్ని తండ్రి ఎక్కడ శత్రువు పనిచేయకుండా మీరు సహాయం చేయండి. అనేకులు రక్షణలోకి వచ్చేటకు నిన్ను ఊరేగించుకుంటా తీసుకుపోయేవారికి మమ్మల్ని సిద్ధపరచమని జ్ఞాపకం చేసుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. బలో ప్రభు యేసు మసీహే. సీతమ్మ అక్కను ఆయన యొక్క మహిమలోనికి ఆహ్వానించిన దేవుడు యేసు ప్రభు వారికి, భూస్థాపన కార్యక్రమం అంతట్లో విజయోత్సవంగా నడిపించే దేవుడు యేసు ప్రభు వారికి హల్లెలూయా.
ఇక మూతండి.
అన్నా ఇంకా
అన్నా ఇంక తీసుకురావాలి.
ఇంకెవరైనా చూసేవాళ్ళు ఉండారా?
అక్కడ ఇంకా ఇక్కడే కాదు, అక్కడ చూపిస్తాంలే, చూశారంతా.
అదే ఇది మీరంతా కదా ఆడవాళ్ళు కదా చూసేవాళ్ళు ఎవరన్నా.
అన్నా తీసుకురావాలి.
అన్నా అన్నా నాయనా
అబ్బాయి మీరంతా
ఎట్లా ఆయన పట్టుకో రే, ఆయన పట్టుకో, పక్క తీసుకో.
ఓరకట్ట పట్టుకోండి, పెట్టుకోండి. అబ్బాయి
నాయనా పట్టు పట్టు.
పట్టుకోండి.
లేదు, అడ్డం అడ్డం లేకపోవాలి మీరు.
ప్రభుని వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకై జీవింతును. మిగిలిన జీవితమును నీ కొరకే గడిపెదను. మిగిలిన జీవితమును నీ కొరకే ఎదను.
చిన్నగా బానే మనం.
దారి అంట వాళ్ళకి.
ప్రభు నివాడను, నీవు నా మోసమంత మోసమని చూపితివి సమాధాన. సిస్టర్స్ ఎక్కిస్తాను. ప్రభు నివాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకే.
జీవింతును నుండ మరచెదను దుఃఖమును, నీవు నా తోడ నుండ మరచెదను దుఃఖమును, నెమ్మది
నీ కొరకై జీవింతును, మిగిలిన జీవితము నీ కొరకై గడిపెదను, మిగిలిన జీవితము.
తన జీవిత కాలంలో ప్రభువైన యేసు క్రీస్తు వారిని తన సొంత రక్షకునిగా అంగీకరించి అటు వారి పేర్లు జీవ గ్రంథంలో రాయబడినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తూ ఉంది. ఈ సహోదరి పేరు కూడా జీవ గ్రంథంలో రాయబడి ఈ దినము తన ఈ లోకమును విడిచి పరలోక రాజ్యానికి చేరింది. తన అడ్రస్ మారిందంతే. ప్రియమైన సహోదరుడ సహోదరి, తన పార్థివ దేహం ద్వారా ఈ సహోదరి బ్రతికి ఉన్న మనిషి రేపు ఒకవేళ నువ్వు అదే స్థితిలోకి వస్తే ఏ రాజ్యానికి వెళ్తావు, ఏ రాజ్యానికి చెందినవాడు అని ప్రశ్నిస్తా ఉంది. రెండే రెండు దారులు ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ స్పష్టం చేస్తా ఉంది. ఒకటి మోక్ష రాజ్యము, రెండవది నరక మార్గము. ప్రియమైన సహోదరుడ సహోదరి, పాపములో మరణించినట్లయితే అటువారు నరకములో ప్రవేశిస్తారు. అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణమని బైబిల్ చెప్తూ ఉండగా ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ సాయంకాలం వేళ ప్రేమతో రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉండగా, కనీసం ఇప్పుడైనా, ఈ దినమైనా, ఈ క్షణమైనా ప్రభువా నేను పాపిని, నా పాపాన్ని కూడా క్షమించు, నీ రక్తంలో నా పాపాన్ని కడిగి నాకు మోక్ష రాజ్యాన్ని ప్రసాదించని చిన్న ప్రార్థన చేయటం ద్వారా అమూల్యమైన రక్షణ ఈ దినం నీ సొంతం అవుతుంది. ఆ రక్షణ పొందుకున్న సహోదరి తను నిశ్చింతగా ఉంది. తను పరలోక రాజ్యముకు వెళ్ళింది. తను తన ప్రయాసములన్నిటినీ మాని ఈ దినము తాను విశ్రాంతిలో ప్రవేశించింది. ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈ నిరీక్షణ నీకు కావాలంటే, ఆ విశ్రాంతి నీకు కావాలంటే, ఆ మోక్షము, ఆ పరలోక రాజ్యము నీకు కావాలనంటే ఈ దినమే నీ పాపములను ప్రభువైన యేసు క్రీస్తు వారి రక్తములో కడుక్కొనుటకు చిన్న ప్రార్థన చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నా. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా, మాయాలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా, మాయాలోకమేగా నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది లోకము అసమానమైనది నా దేశము, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. చిగురుపాడుకు చెందిన నా ప్రియమైన సహోదరుడ సహోదరి, సాధారణంగా మరణం సంభవిస్తే, సాధారణంగా మనిషి చనిపోయాడనంటే అక్కడ ఏడుపులు పెడబొబ్బులు ఉంటాయి. ఆ ఇంటిలో దుఃఖం ఉంటుంది, వారి ముఖాల్లో దుఃఖము కనపడతా ఉంటది, వారి కళ్ళలో నుంచి కన్నీరు గారుతూ ఉంటది. ఒక క్రైస్తవుడు మరణిస్తే మాత్రమే ఈ రీతిగా పాటలతో సంతోషముగా వారి యొక్క పార్థివ దేహాన్ని అంతిమ యాత్రకు భూస్థాపనకు తీసుకుపోవటం జరుగుతుంది. క్రైస్తవుడికి మాత్రమే ఇంత సంతోషము, ఇంత ఆనందము కలగటానికి కారణమేందండి? ఈ ప్రశ్నకు సమాధానమే ఈ సహోదరి సీతమ్మ పార్థివ దేహము ద్వారా మీకు అందించబడుతున్న ఈ సువార్త. క్రైస్తవుడు ఎందుకు ఆనందంగా ఉంటాడంటే, క్రైస్తవుడిలో ఎందుకు సంతోషము నెమ్మది కలిగి ఉంటారనంటే వారి యొక్క మరణ దినములో కూడా వారికి నిరీక్షణ ఉంది. ఏమిటా నిరీక్షణ అంటే, కళ్ళు మూస్తే పరలోక రాజ్యానికి వెళ్తాం. ఒకవేళ బ్రతుకున్నామా అయితే, ఒకవేళ బ్రతుకున్నామా ప్రభువు కోసమే బ్రతుకుతాము, ఒకవేళ మరణించామా ప్రభువు దగ్గరికి వెళ్తామనే నిరీక్షణ క్రైస్తవుడికి ఉంటుంది. కాబట్టి వారి యొక్క మరణము వారికి దుఃఖాన్ని మాత్రం కూడా కలిగించజాలదు. మరణం అనేది ప్రమోషను. ఈ రాజ్యము వదిలిపెట్టి నిత్య రాజ్యమైన పరలోక రాజ్యానికి క్రైస్తవుడు చేరుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదర సహోదరి, అటు నిత్యరాజ్యములో ప్రవేశించడానికే ఈ సువార్త మాటలు ఈ సాయంకాలం వేళ నీకు వినిపించబడతా ఉన్నాయి. ఏం చేయక్కర్లా, నీ దాన ధర్మాలు ప్రభువుకు అవసరంలా, నీ ఆస్తి, నీ యొక్క కొబ్బరికాయలు, నీ టెంకాయలు, నీ డబ్బు, ఇదేది ప్రభు కోర్టలా. ప్రభు అడిగేది ఏమిటంటే, పాడైపోయిన నీ హృదయాన్ని ప్రభు అడుగుతా ఉన్నాడు. ఆ హృదయాన్ని ప్రభువుకి ఇచ్చినట్లయితే ఆయన దాన్ని బాగు చేసి ఒకవేళ నువ్వు మరణిస్తే నేను పరలోక రాజ్యానికి తీసుకుపోయేవాడుగా ఉన్నాడు. మా హృదయాన్ని బాగు చేసే అధికారము కేవలం ప్రభువుకు మాత్రమే ఉంది. ఎందుకంటే సృష్టించిన వాడు ఆయనే కాబట్టి ఆయన మాత్రమే దాన్ని బాగు చేయగలడు. ఈ సాయంకాలం వేళ నా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు మాత్రమే ఎందుకు క్రైస్తవుడు కాకూడదు?
నీ జీవితంలో ఇంతవరకు పడిన కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అనేక రకాలైన ఇరుకు ఇబ్బందుల నుండి ఈ సాయంకాలం వేళ నువ్వు ఎందుకు విడుదల పొందకూడదు? ఈ సహోదరి కూడా తన యొక్క జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి స్థానం ఇచ్చింది. తను అనేక రకాలైన బాధల నుండి ఈ దినము విముక్తి పొంది ఆ మోక్ష రాజ్యానికి చేరింది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఆ యొక్క పార్థివ దేహం ద్వారా తను ప్రశ్నిస్తా ఉంది, నా కుమారుడా, నా కుమార్తె, ఒకవేళ నువ్వు బంధువు కావచ్చు, ఒకవేళ నువ్వు సహోదరుడు కావచ్చు, ఒకవేళ నువ్వు వారి యొక్క శ్రేయభిలాషి కావచ్చు, నువ్వెవరివైనా ఒకవేళ నీకు రక్షణ లేకపోతే ఆ సహోదరి నిన్ను అడుగుతా ఉంది, అయ్యా ఈ సాయంత్రం నా భూస్థాపన సందర్భంగానైనా చిన్న రక్షణ తీర్మానం చేసుకోమని నేను బ్రతిమలాడుతా ఉంది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, తన యొక్క మరణ దినము నీ జన్మదినము కావాలి. తన యొక్క మరణ దినము నీ జన్మదినం కావాలి. నీవు పాపముల విషయమై మరణించి తిరిగి జన్మించిన అనుభవంలోకి రావాలి. ఇదే రక్షణ సంబంధమైన సువార్త. చిన్న నీ ఏమి విలువైనవేమి ప్రభు రీతిలో చిన్న ప్రార్థన చేస్తే చాలు. ప్రభువా, నేను పాపిని, అయ్యా నేను పాపిని, పాపము చేశాను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము దాల్చెను.
ఆపన్నా
ఓ స్వామి, నా పాపముల కొరకే నువ్వు లోకానికి వచ్చావు. ఈ దినాన్ని, క్రిస్మస్ అనబడే దినాన్ని ప్రపంచమంతా ఆనందంగా సంతోషంగా జరుపుకుంటా ఉంది. నువ్వు పుట్టిన దానికి హేతు ఉంది, నువ్వు పుట్టడానికి కారణం ఉంది.
మట్టి అటు ఇటు అనండి అన్న.
ప్రభు, నా పాపాన్ని క్షమించమని చిన్న ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను అంగీకరించేవాడిగా ఉన్నాడు. ప్రభు నిన్ను తన యొక్క మోక్ష మార్గంలో ప్రవేశపెట్టేవాడిగా ఉన్నాడు.
వందగాళ్ళు ఎలా చావాలి.
ఆ పై పైది లాగు.
ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ప్రభు యేసునందు విశ్వాసముంచు. అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
ఎలాంటి బాగా తీశారు.
తీశారులే కానీ ఇద్దరే పాపం ఎడదింగేస్తారు. ఇద్దరే పాపం మాట సరిపోద్దిలే,
తెగేదే బాగా ఇది. తాడు తెచ్చిందా?
2 అడుగులు కూడా లేదు, 2 అడుగులే, కనీసం 3 అడుగులు ఉండాలి.
ఖచ్చితంగా రెండే తీసింది. లోన్ దిగేది కాదు. హలో, తాళ్ళు పెట్టి తెంపాలిగా. తాళ్ళు తెచ్చా
మాయా కాశీ మాయా
ఒక పక్కకి
వాళ్ళు రెండు
సరిపోతలే, ఎంత దూరం లేక లోతు లేదుగా.
ఆ పక్క పక్క ఆ పక్క ఏం లోతు లేదుగా.
సరిపోతాలే.
రెండు ఆ పక్క ఈ పక్క
సరిపోతులే తాతయ్య.
ఈ పక్క.
ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా దయాళుడా, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా దయాళుడా, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు.
ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 13వ వచనం. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకం యొక్క స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ఇక్కడ మనం చూసినప్పుడు ప్రభు పరలోకం నుంచి ఒక స్వరము చెప్పమంటున్నాడు. ఏమనంటే ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులంట. ఎందుకంటే వారు తమ ప్రయాసములు మానుకున్నారు. మన ప్రియ సీతక్క ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఎంత ప్రయాసతో, అయితే ఇప్పుడు ఆమె విశ్రాంతిలో ప్రవేశించిందనమాట. తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. మన ప్రియ సహోదరికి ఈ యొక్క దేవుని యొక్క మందిరం కనబడినది. అందుకని ప్రసంగి 12:7 వచ్చిన ప్రకారము మన్నైనది వెనుకటలే మట్టికి చేరును, మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవచ్చున్నది.
మన్నయ్యని మరలా భూమి చేరును, దాన్ని
అందుకని ఈ యొక్క ఈ మట్టితో చేయబడిన ఈ శరీరాన్ని మట్టికి మన్నుగాను, దుమ్ముకు దుమ్ముగాను, బూడిదకు బూడిదగాను సమర్పించుట కొరకై మనం ఇక్కడ చేరి ప్రార్థన చేసుకుందాం.
ప్రియమైన తండ్రి యేసు ప్రభుని వందనములు నాయన. తండ్రి, ఈ విధంగా మా ప్రియమైన అక్కగారు సీతమ్మక్క ఈ భూమి మీద నిన్ను అంగీకరించినది, దేవుడుగా అంగీకరించినది. నీ రక్తము చేత ఆమె యొక్క ప్రతి పాపము కడగబడి ఉన్నది, క్షమించబడినది, మీ ద్వారా క్షమించబడి ఉన్నది, మీ ద్వారా నీ కుమార్తెగా చేయబడింది, నీతిమంతురాలుగా చేయబడింది. ప్రభువా, మరి ఈ భూమి మీద ఒక నిరీక్షణ ఉంది. నా ప్రభువా, నిరీక్షణ కలిగి జీవించినది. ప్రభా, సమాధానముతో ప్రభా నీ యొద్దకు వెళ్ళినది. ప్రభా, మీరు పిలిచారు, మీ యొక్క పిలుపును అందుకున్నది, మీ పిలుపుకు లోబడి వెళ్ళినది. ప్రభా, మరి ఈ విధంగా ప్రభా నీ బిడ్డను ఊరేగించుకుంటూ ప్రభా ఈ విధంగా తీసుకొస్తూ వచ్చాం. ప్రభా, మరి నీ బిడ్డను బట్టి మీరు మహింపరచబడినందుకు వందనాలు. ఈ సువార్త ఊరేగింపులో కూడా ఎందరూ ఈ యంత్ర శబ్దం ద్వారా విన్నారో ప్రభా, ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా ఎందరూ అంగీకరించారో తండ్రి, ఆ నరక శిక్ష నుండి తప్పిస్తారని మీరు చెప్పినందుకు వందనాలు. తండ్రి, మిగిలిన కుటుంబాన్ని కూడా ఆదరించండి. మల్లేశ్వర అంకులు తండ్రి, అలాగే తిమోతిని, ఇంకా బంధువులు, ప్రభు బంధువులందరూ కూడా తండ్రి మరి ఈ ఎడబాటును బట్టి ఆదరణ కోల్పోకుండా తండ్రి వారందరినీ మీరే ఆదరించమని ప్రభు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అక్క ప్రభు నీతో కూడా ఉండే ఆ ధన్యత ఆమెకిచ్చారు. ఇప్పుడు తండ్రి మరి ఈ మంటికి అప్పగించబోచున్నాం. నీ అధికమైన కృపను కోరుకొనుచు నజరేయుడైన క్రీస్తు పేరట వేడుచు కనపరుస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. అన్న, ఇంకా ఎవరైనా చూడాలంటే చివరిగా
ఏం లేదు, తీర్మానం వచ్చేసి
చూసి ఒకవేళ చూడాలంటే చూడండి. అందరూ చూసినట్లే కదా.
చూసేట్లే, అందరు చూసేట్లే, అందరూ చూసి
కింద చెట్టు మొద్దు జాగ్రత్త.
ఇంకెవరన్నా ఉన్నారేమో చెప్పండి.
వచ్చారా?
ఎవరన్నా చూసేవాళ్ళు
చూడవలసిన వారు
అవతల పోతాను.
చెప్పండి, ఒక మాట చెప్పండి.
అమ్మ ఎవరైనా సిస్టర్స్ అయినా ఎవరైనా చూడాలంటే చూడవచ్చు చివరిగా. నేను బాక్స్ మూసేయండి.
వదిలి నేను పట్టుకున్నాను.
దీనమందు దూత బోరనోదుచుండగా నిత్యవాసరంబు తెల్లవారగా రక్షణందుకున్న వారి పేర్లు పిలుచుచుండగా
సరిగ్గా పెట్టు.
అయిపోయింది ఇంకా.
నేను కూడా చేరి ఇందు నచ్చటన్, నేను కూడా చేరి ఇందున్, నేను కూడా చేరి ఇందు నచ్చటన్, నేను కూడా చేరి ఇందు నచ్చటన్. క్రీస్తునందు మృతులైన వారు లేచి క్రీస్తుతో పాలు పొందులట్టి ఉదయంబునన్ భక్తులార కూడి రండి అంచు పిలుచుచుండగా నేను కూడా చేరి ఇందు నచ్చటన్, నేను కూడా చేరియుందున్, నేను
బారులు అయితే బాగుండేది. అక్కడే అక్కడే ఆడే ఉంది. ఆడైతే జారిద్ది అంకుల్. బ్యాలెన్స్ గా దించాలి.
అటు పట్టు, అటు పట్టుకోండి.
కూడా చేరియుందున్, నేను కూడా చేరి ఇందు నచ్చటన్, నేను కూడా చేరి ఇందు నచ్చటన్. కాన యేసు సేవ ప్రత్యహంబు చేయుచుండిని క్రీస్తునద్భుతంబు ప్రేమ చాటుచు కృపనందు వారి పేర్లు యేసు పిలుచుచుండగా నేను కూడా చేరి ఇందు నచ్చటన్.
తాళ్ళు తీయండి. అయిపోయింది. మీ వారసులు లాక్కోమని,
నా తిమోతన్న రండి, చివరి ప్రార్థన చేస్తాం.
వారసులు లాగండి. ఇక ప్రార్థన చేస్తాను.
చివరి ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవాన్ని వందనాలు, స్తోత్రాలు. మీ దయ, మీ కనికరాన్ని బట్టి స్తుతిస్తుంటున్నాం. మీ అగాపే ప్రేమను బట్టి స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి విడవక మా యెడల కృప చూపుతున్న దేవానికి స్తోత్రాలు. నాయన, మరి ఈ ఉదయకాల సమయంలో దాసరాలు సీతమ్మక్కను మీ మహిమలోనికి పిలుచుకున్నారు నాయన, స్తోత్రాలు. భూమి మీద ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని తను హృదయంలో చేర్చుకొని నిన్ను అంగీకరించి నాయన నీ కొరకు భూమి మీద నమ్మకంగా జీవించి ఈ దినాన ప్రభా నీ మహిమలోకి పిలువబడతా వచ్చింది. మన దినాన ప్రభా మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎంతో కన్నీరు కార్చుతూ వచ్చింది, ఏడుస్తూ వచ్చింది. ప్రభా ఆయనను మీరు ధైర్యపరిచే దేవుడు దేవా తండ్రి, మరి ఈ దినాన మీకు ఇష్టమైంది మీరు తీసుకున్నారు, మేము కాదంటకు మేము ఎవరం కూడా యోగ్యులము కాదు. దయగల తండ్రి నాయన, నరులారా తిరిగి రండి అన్నప్పుడు తప్పకుండా మేము రావాల్సిన వారమే. అయితే భూమి మీద ఉండగానే మా నివాస స్థలం నీవే అని.
రక్షించడానికి మీరే కనికరించి సహాయపడుతారండి. దినాన ప్రభావ మరి ఏడవబడినటువంటి కుటుంబాన్ని మీరే ఆదరించమని ప్రార్థన చేస్తుంటున్నాం. నేను మరి యెషయా 66:13 ప్రకారంగా ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా మీరు JERUSHALEMలో నీ బిడ్డలను మీరు ఆదరించి మీరే ధైర్యపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. నాయన మరి విడవబడిన బంధువులు, స్నేహితులు, నాయన మరి దేవుని పరిశుద్ధులు అందరినీ కూడా మీరు ఆదరించి మీరే సహాయం చేయండి. దేవా తండ్రి, ఇంకా ఇక్కడ మరి భూస్థాపన కార్యక్రమానికి వచ్చి ఇంకా ఎందరైతే నీ యందు విశ్వాసం ఉంచిన వారు ఉన్నారో ఇక్కడ వారిని కూడా మీరు రక్షించండి. ఈ లోకము అశాశ్వతమైంది. ఈ లోకంలో మేము ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు. కనుక మా జీవితము నీటి బుడగ వంటిది నాయన, రాలిపోయేటువంటి పువ్వు లాంటిది మా జీవితం. కనుక ఎప్పుడు విడిచిపెడతామో తెలియదు. కనుక ఈ లోకంలో ఉండగానే తాను ఏ రీతిగా యేసు ప్రభువుని అంగీకరించిందో ఆ రీతిగా ప్రభా అనేకులను యందు విశ్వాసం ఉంచి నిత్య జీవములో పరలోకములో సదాకాలం ఆ వైకుంఠంలో ఉండడానికి వెళ్ళడం మీకు ఇష్టం లేదు. అందరూ రక్షించబడాలని మీరు కోరుతున్నారు. అందుకే ఈ దినాన్ని క్రిస్మస్గా తండ్రి పరలోకము నుండి భూమి మీదకి మానవుడిగా శరీరుడిగా వచ్చి పాపి అయినటువంటి మానవుని వెతికి రక్షించడానికి భూమి మీదకి వచ్చారు. కనుక తండ్రి ఇక్కడ ఎవరిని ఎందు విశ్వాసం ఉంచలేదో వారిని రక్షించండి, కరుణించమని ఇంతవరకు మీరు చేస్తూ వచ్చిన మేలులకి స్తోత్రములు చెల్లిస్తూ ఈ సమయంలో నైనా మరి మంటికి నాయన అప్పగిస్తుంటుండగా మీరే కరుణించుము. ఒక దినాన ప్రభావ మీరు వచ్చినప్పుడు నాయన మరి నిద్రించిన వారు మొదట లెగుస్తారు, వారిని మీరు వెంట పెట్టుకుని రాబోతున్నారు తండ్రి. ఆ మీదట సజీవులమైన మేము ప్రభావ మరి నిన్ను ఎదుర్కొని అందరం కలిసి నీ రాజ్యంలో ప్రవేశిస్తాం అన్నటువంటి నిరీక్షణతో ముందుకు సాగుటకు మమ్మల్ని సిద్ధపరచమని నాయన యెరూషలేము సంఘాన్ని అచ్చంపేట మీరు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధులు, దేవుని సేవకులు, ఆయన బాధ్యత గల వారు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నామని కోరుతూ సమస్త మహిమా ఘనత ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
జయించు వారిని కొని పోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొని పోవా ప్రభు యేసు వచ్చును. స్వతంత్రించుకునేదరుగా వారే సమస్తమున్. స్వతంత్రించుకునేదరుగా పరే సమస్తమున్. జయించు వారిని కొని పోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొని ప్రభు యేసు.